నమస్కారం, JP News కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని జామియా మసీదు నందు ముస్లిం సోదరులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, ఎక్స్ ఎమ్మెల్యే సాయికృష్ణ యాచేంద్ర, యువరాజు సర్వజ్ఞ కుమార యాచేంద్ర, మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారదలు మరియు వైఎస్ఆర్సీపీ అభిమానులు పాల్గొన్నారు.
దాన్ని చేయాలి. అది వాటర్ ఇది సార్, వాటర్ హౌస్ వజూ చేస్తాము.
నువ్వు కూడా ముందుకు వెళ్ళిపోతే
దాన్ని మొత్తం స్లాబ్ వేపించి చేయాలా.
సరిపోనా?
షాదీ మహల్ వచ్చి రెండో అంతస్తు అసంపూర్తిగా ఉంది, దాన్ని పూర్తి చేయాలి. వజూ ఖానా అదే సార్.
చిన్న లిటిగేషన్ ఉంది, అది ఎక్కడ ఆ గ్యాప్ ఫిలప్ చేస్తే సెట్ అవుతుంది. వెంకటగిరి పట్టణంలోని పెద్ద మసీద్ దగ్గరికి మాజీ శాసనసభ్యులు సాయికృష్ణ యాచేంద్ర గారితోటి, అలాగే సర్వజ్ఞ యాచేంద్ర గారితోటి ఇక్కడికి రావడం, ప్రార్థనానంతరం వారందరినీ కలిసి మరి ఈనాడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో మా సహకారాన్ని వారిని ఇవ్వమని చెప్పి కూడా కోరడం జరిగింది. వారందరూ కూడా పెద్ద మనస్సుతో దీవించారు. అల్లా యొక్క ఆశీస్సులు మీకుంటాయని చెప్పి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. అలాగే మస్తాన్ వలీ గారి దర్గా దగ్గర మరి పూజలు చేసుకుని వారి ఆశీస్సులు కూడా తీసుకుని ఇవాళ రావడం, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీల యొక్క ప్రయోజనాలకి పెద్ద ఎత్తున అభివృద్ధి చేయమని, నిధులు సమకూర్చమని, అనేక అభివృద్ధి కార్యక్రమాలు పెండింగ్లో ఉండిపోయినాయి. పూర్వీకులైనటువంటి రాజా యాచేంద్ర గారి యొక్క ఆలోచన మేరకు చాలా ఆస్తులు మాకు ఇచ్చిన వాటిని ఇవాళ కొంతమేర దుర్వినియోగం అవుతున్నాయి. వాటన్నిటిని కూడా తిరిగి మళ్ళీ మసీదుగా అలాగే దర్గాకి స్వాధీనం చేయాలని వాళ్ళు కోరారు. అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా వాటన్నిటినీ కావాలని కోరారు. మరి ఎన్నికల సమయం, దీని తరువాత మళ్ళీ ఒకసారి వచ్చి వారందరితో మాట్లాడి ఈ ప్రాంతంలో ముస్లిం మైనారిటీల యొక్క ప్రయోజనాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అనేక వాగ్దానాలు అనేక ప్రాంతాల్లో చేశారు. వాటన్నిటినీ కూడా నిలబెట్టే కార్యక్రమం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ,
మా వెంకటగిరి రాజ కుటుంబానికి ఈ మసీదుకి 1790వ సంవత్సరం నుండి కూడా అవినాభావ సంబంధం ఉంది. ప్రతిరోజు మేము కిటికీలోంచి చూస్తే, ముందు చూస్తే కాశీ విశ్వనాథ స్వామి దేవస్థానం, వెనక నుంచి చూస్తే మసీదు కనపడేటట్టు మత సామరస్యాన్ని పాటిస్తూ ఆ రోజుల్లోనే ఏర్పాటు చేయటం జరిగింది. మా కుటుంబానికి ఎప్పుడు కూడా ముస్లిం సోదరులు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మా రక్షణ బాధ్యత కూడా ఇక్కడ ఉన్న ముస్లిమ్సే ఆ రోజు ఎస్టేట్స్ ఉన్నప్పుడు చూసేవాళ్ళని పెద్దవాళ్ళు చెప్పగా నేను విన్నాను. ఏది ఏమైనా మీరందరూ కూడా ఏకోన్ముఖులై ఒకే మనసుతో మీరందరూ కూడా రామనారాయణ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి వారిని, బల్లి దుర్గా ప్రసాదరావు గారిని గెలిపించవలసిందిగా మీ అందరినీ పేరు పేరున నమస్కరించి కోరుతున్నాను.